హాయ్ అండి అందరికీ. నాకు ఎక్కువగా కామెంట్స్ ఏమొస్తాయంటే ఫ్రంట్ పార్ట్ సరిగ్గా కుదరట్లేదు చూపించండి అక్క అని అడుగుతారు. ఇదిగోండి బ్యాక్ పార్ట్ ఆధారంతో ఈ విధంగా రెండించులు అనేది మడిచేసుకొని క్రాస్గా ఈ విధంగా వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా రెండించులు మడిచేసిన తర్వాత బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా మార్కింగ్ అనేది గీసేసుకోవాలి. చూడండి, క్రాస్ అనేది మనం ఎక్కువ తీసేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్లో ముడతలు అనేది రాకుండా చాలా నీట్గా అయితే వస్తుంది. చూడండి, ఈ విధంగా నీట్గా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా ఈ విధంగా మార్కింగ్ అయితే ఇచ్చేసుకోండి. నేను ఎలా గీస్తున్నానో ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఈ విధంగా నీట్గా మనకి ఫ్రంట్ పార్ట్ కుదరకపోతే ఫిట్టింగ్ అనేది అస్సలు రాదండి. మనకి మెయిన్ పాయింట్ ఏంటంటే ఫ్రంట్ పార్ట్. ఎక్కువగా కంప్లైంట్లు వచ్చేది ఫ్రంట్ పార్ట్. ఈ విధంగా చూడండి, నీట్గా మన బ్యాక్ పార్ట్లో ఎలాగో ఖర్చు అనేది ఇచ్చేసాం, అలానే ఫ్రంట్ పార్ట్లో కూడా ఇచ్చేసేయండి. రెండో లైన్ మీద ఈ విధంగా మన కుట్టు అనేది ఉంటుంది కదా, ఆ కుట్టు అనేది ఈ విధంగా పెట్టేసుకొని ఈ ఉక్సులు పట్టి ఆ లైన్కి టచ్ అయ్యేటట్టు ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసేయండి. అది అసలు అనమాట. పై వైపుకి హాఫ్ ఇంచు ఖర్చు అనేది ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం రౌండ్ కోసం ఇలా కర్రు స్కేల్ తోటి మనకి ఎంత రౌండ్ కావాలో అంత అయితే డీప్ తీసేసుకోవచ్చు. ఈ విధంగా లైన్ అనేది గీసేసుకోండి ఫ్రంట్ నెక్. తర్వాత వచ్చేసి ఈ కింద లైన్ ఉంది కదా, ఆ కింది లైన్ దగ్గర నుంచి మనం కుట్టేసిన తర్వాత ఆ లైన్కి వచ్చేస్తుంది. అక్కడి నుంచి షేప్ పట్టేదాకా ఇదిగోండి ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసేయండి. మధ్యలో డాట్ కోసం ఒక హాఫ్ ఇంచు, షేప్ పట్టి కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసి పొడవు అనేది చూడండి ఈ విధంగా నీట్గా చూడండి ఈ విధంగా ఫ్రంట్ పొడవు అనేది అసలుకి ఖర్చుకి ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసేయాలి. అలానే చంక దగ్గర కూడా మనం ఆల్రెడీ బ్యాక్ పార్ట్లో ఖర్చు అనేది వదిలేసుకున్నాం. ఇక్కడ కూడా అసలు ఖర్చుకి ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసి ఈ కింది మూడు లైన్లు అనేది కలుపుకోవాలి. చూడండి నేను ఏ విధంగా మార్కింగ్ ఇస్తున్నానో ఆ విధంగా మార్కింగ్ ఇచ్చేసేయండి. ఇదిగోండి ఒక హాఫ్ ఇంచు లోత్ అనేది తీసుకోవాలి. నేను చూపించినట్టుగా తీసుకోండి, మీకు ఫ్రంట్ పార్ట్ అచ్చు గుద్దినట్టు అయితే ఖచ్చితంగా.